Hi guys, welcome back to our channel Ashok Gaddam. So friends, మనము ఇప్పుడు వచ్చేసి yadiki santha దగ్గర ఉన్నాం అనమాట. ఇక్కడ గొర్రెలు కానీ మేకలు కానీ ఇక్కడ అమ్ముతున్నారు. సో యాడికిలో నుంచి కోన ఉప్పలపాడు వెళ్ళే రూట్లో వస్తుంది అనమాట. మొత్తం అంటేనక ఇక్కడ దాదాపుగా ప్రతి వారం ఒక 15,000 గొర్రెలు వస్తూ ఉంటాయన్నమాట. ఇక్కడ వచ్చేసేసి చాలా చుట్టుపక్కల ప్రదేశాల నుంచి ఇక్కడికి జనాలు వచ్చి, అంటే అమ్ముకునే వాళ్ళు కానీ కొనుక్కునే వాళ్ళు కానీ లేదంటే కనుక మేపించుకునే వాళ్ళు కానీ ఇలాగా అంతా వచ్చేసి ఇక్కడ మనకు గొర్రెలు అనేది తీసుకొని కొనుక్కొని వెళ్తూ ఉంటారు అనమాట. సో చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్ద వరకు అన్నీ ఉన్నాయి. సో వీళ్ళకి ఏంటంటే కనుక ఎగ్జిట్ అయ్యేటప్పుడు ఒక ఏదైతే మేకకు కానీ గొర్రెకు కానీ 20 రూపాయలు మాత్రం వసూలు చేస్తున్నారు అంతే. అంతకు మించి ఎక్కువ అయితే కనుక ఎక్స్ట్రా వసూలు చేయలేదు. మనకి ఇక్కడ దాదాపుగా చూస్తే కనుక ఒక 4 నుంచి 5 ఎకరాల ప్లేస్లో ఉంది. దాదాపుగా ఇప్పుడు మనకు కనపచ్చినటువంటి వెహికల్స్ వచ్చేసేసేసి ఒక 50 నుంచి 60 వెహికల్స్ ఉన్నాయి. బొలీరోలో కానివ్వండి, ఆటోలు కానీ ఈ విధంగా ఎవరికి ఏదో వచ్చినట్టు వాళ్ళు వస్తూ ఉన్నారు. ఇక్కడికి వచ్చేసి అమ్ముకుంటున్నారు. బేరం కుదిరితే కనుక అమ్మేసుకొని వెళ్ళిపోతున్నారు అనమాట. ఇది సో యాడికి దగ్గర నుంచి బయటకు వస్తే కనుక ఉప్పలపాడు, కోనొప్పలపాడు వెళ్ళే రూట్లో ఉంటుంది అనమాట. రైట్ సైడ్లో కొండ పక్కనే ఉంటుంది చూడండి. ప్రతి సోమవారం ఉంటుంది.
ఇప్పుడు మనం చూస్తున్నది యాడికి రూట్ అనమాట. యాడికి నుంచి ఇట్లా గుత్తికి వెళ్తుంది అనమాట ఆ రూటు. ఇక్కడ నుంచి రైట్ తీసుకుంటేనాక మనము కోన ఉప్పలపాడు వెళ్ళే రూట్ వస్తుంది. ఇంకోటి ఇక్కడ ఫేమస్ ఏంటంటే కోన వాటర్ ఫాల్స్ అని ఉంటుంది, కోన ఉప్పలపాడు వాటర్ ఫాల్స్ అని చూడొచ్చు. సో అది ఆ రూట్లో వస్తే ఒక 2 కిలోమీటర్స్, 3 కిలోమీటర్లు అరౌండ్ దగ్గర దగ్గర వస్తానాక మన కొండ దాటుతూనే రైట్ సైడ్లో ఒక గుట్ట మీద ఉంటుంది అనమాట, ఖాళీ ప్లేస్లో. ఇక్కడ మనకి చిన్న పొట్టేల నుంచి పెద్ద పొట్టేల వరకు, అలాగే మేకలు కానివ్వండి, ఇవన్నీ ఉన్నాయన్నమాట. తల్లులు కానివ్వండి, వాటి పిల్లలు కానివ్వండి. పిల్లలు అయితే కొంతమంది 2000కు 2500కు కానీ అమ్మి వెళ్తున్నారు అనమాట. కొంతమంది 4000కు, అవి ఉండే సైజు బట్టి 4000కు 5000కు కానీ అమ్ముతున్నారు. ఒకవేళ పెద్దవి అనుకోండి 8000, 9000, 10,000, 11,000, 12,000 ఈ విధంగా ఉన్నాయన్నమాట. సో ఎక్కువ సైజు ఉంటేనక 12,000కు అమ్ముతున్నారు. అట్లా జత 24,000కు అమ్ముతున్నారు. ఇవి చూస్తున్నారు కదా, ఇవన్నీ జత వచ్చేసి 24,000కు అలా అమ్ముతున్నారు అనమాట. ఒక్కొక్కటి కనీసం 20 కేజీల దగ్గరికి ఉంటుంది అనేసి వీళ్ళు చెప్తున్నారు అనమాట. సో మొత్తం దాదాపుగా నేనున్నప్పుడు నేను ఒక అర్ధ గంట నుంచి 45 నిమిషాలు ఉన్నానండి. దాదాపుగా మనకి ఇక్కడ వచ్చేసేసేసి ఆల్మోస్ట్ ఒక 100 బొలీరో వెహికల్స్, అలాగే ఈ ఆటోలు అన్నీ కలిపి ఒక 100 వెహికల్స్ దగ్గరికి వచ్చి ఉంటాయండి. సో చాలా స్ట్రైట్ ఉందన్నమాట. అంటే కనుక నేను మొత్తం అంతా మీకు వీడియోలో సరిగ్గా కనిపించకపోవచ్చు, కానీ అయితే కనుక రష్గా ఉంది. నేను పూర్తిగా బయటకు వచ్చేసి ఇక్కడ ఫ్రీగా ఉందో అక్కడ వీడియో తీస్తున్నాను అనమాట. సో ఎవరికైతే కనుక ఇష్టం ఉంటుందో వాళ్ళు వ్యాపారస్తులు వాళ్ళు మాట్లాడుకుంటారు, మాకు ఇన్ని కావాలి, ఇంత అయితే కనుక ఇంత ఓకే అన్నట్టుగా. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే నాకు ఒక 10 రూపీస్ కానీ 100 రూపీస్ కానీ వాళ్ళ నోటు వాళ్ళకు ఇస్తారనమాట. వాళ్ళకు ఓకే అవుతే మాకు ఇది సమ్మతం అంటే కనుక వాళ్ళు ఏదైతే అమౌంట్ ఇస్తున్నారో ఆ అమౌంట్ తీసుకుంటారు. తీసుకుంటే కనుక నెక్స్ట్ వచ్చేసేసి వాళ్ళు రిమైనింగ్ అమౌంట్ ఒకవేళ గడువు ఉంటే కనుక గడువులో ఇన్ని రోజుల్లో, లేదు ఆన్ the స్పాట్ అయితే కనుక ఆన్ the స్పాట్ వాళ్ళు మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుందన్నమాట.
ఇవి వచ్చేసి జత 24,000తో మొత్తం కొన్నారంట. ఒక్కోటి 20 కేజీల పైన ఉన్నాయి అనేసి అంటున్నారు.
సో నేను ఒక దాదాపు 40 నిమిషాలు ఉన్నా అండి.
సో మళ్ళీ వీళ్ళు వ్యాపారస్తులు మళ్ళీ అమ్ముకోవడానికి.
ఈ 45 నిమిషాల్లోనే మీరు నమ్మరు, కనీసం ఒక 300 నుంచి 400 గొర్రెలు ఏవైతే ఉన్నాయో పొట్టేలు కానీ మేకలు కానీ అమ్ముడుపోయాయండి. సో వస్తున్నారు, అమ్ముకుంటున్నారు, వెళ్తూ ఉన్నారు. అలాగే వ్యాపారస్తులు కానీ చాలామంది వస్తూ ఉన్నారు. ఇలాంటి సంతలు అనేది ఉంటేనక ఇక్కడ ప్రజలకి చాలా ఉపయోగం అన్నమాట. ఎందుకంటే ఈ చుట్టుపక్కల చాలామంది వీటి మీదనే జీవనాధారం అన్నది ఉంటుందన్నమాట. అందువల్ల ఇలాంటి సంతలు చాలా ఉపయోగపడుతున్నాయని చెప్పాలి. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ని అలాగే ఇన్స్టాగ్రామ్ అకౌంట్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఫాలో చేయండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్లో ఎవరైతే కనుక పొట్టేలు కావాలో ఇలాంటివి కావాలంటే కనుక వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి.
మొత్తం బయట చూసినట్లయితే జనాలు అనేది చాలా మంది ఉన్నారు ఇక్కడ ప్రజెంట్.
వాళ్ళు ఇక్కడికి వచ్చి చాలా తక్కువ అమౌంట్లో వాళ్ళు తీసుకొని వెళ్ళొచ్చు అనమాట.
ఆల్మోస్ట్ మేము వచ్చిన టైం వచ్చేసి 8 అవుతుంది.
సో కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి guys.
8 వచ్చేసి అయిపోయింది, సగం సంత వరకు అయిపోయింది.
Thank you all, bye.